హలో, masala bonda ఒకప్పుడు పెళ్ళిళ్ళకి తప్పకుండా పెట్టేవారు. ఈ మధ్య ఈ masala bonda పెట్టడం కాస్త తగ్గింది. ట్రెడిషన్ పెళ్ళిళ్ళలో లేదా ఫంక్షన్లలో ఎప్పుడైనా పెడుతుంటారు. నేను సేమ్ టు సేమ్ అదే పద్ధతి అదే టేస్ట్ వచ్చేలా చూపించబోతున్నాను. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా ప్లేట్లో తగినంత సాల్ట్, 2 రెమ్మల కరివేపాకు, తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లం, హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లి తీసుకొని మిక్సీ జార్లో బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. పిండి కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా నైఫ్గా కలుపుకోవాలి. నీళ్లు ఏమాత్రం ఎక్కువైనా కానీ పిండి జారుగా అయిపోతుంది, బోండాకి సరిగా పట్టుకోదు. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి ఈ మాత్రం ఉండాలి. వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోండి, అడుగంటకుండా ఉంటుంది. మంట లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఉడికించి బాగా చేత్తో ఒత్తుకొని ఉండలు లేకుండా 4 ఆలు వేసుకోవాలి. 4 అయితే సరిపోతుంది. మీకు కావాలంటే ఇంకా క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇంకా ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా నీళ్లు వేసుకోండి. ఈ సాల్ట్ ఈ పసుపు ఆలుకంతా బాగా కలిసిపోతుంది. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఈ ఆలు మసాలా ఏమాత్రం పల్చగా ఉన్నా కానీ పిండిలో ముంచినప్పుడు అంతా సపరేట్గా అయిపోతుంది. అందుకని ఈ మాత్రం ఇలా గట్టిగా ఉండాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని అంచులకంతా బాగా ఇలా వెడల్పుగా చేసుకోవాలి. ఇంకా ఫ్యాన్ కింద ఒక 10 నిమిషాలు పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇంకా చేత్తో చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్లా తీసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. చిన్నవైతే పిండిలో ముంచడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. నాకైతే ఇన్ని అయ్యాయి. ఒకేసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ పని లేకుండా ఉంటుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలు తగినంత ఆయిల్ వేసుకొని ఈ ఆలు మసాలా ఈ పిండిలో ముంచుకుంటూ ఒక్కొక్కటిగా నెమ్మదిగా జాగ్రత్తగా వేసుకోవాలి ఆయిల్ దగ్గర. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదిలించకూడదు, విరిగిపోయి అంత బయటకు వస్తుంది మసాలా. ఒకవైపు వేగిన వీటిని రెండో వైపుకి నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. మంచి రంగు వచ్చేలాగా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇలా వేగిన వీటిని తీసి పక్కన ప్లేట్లో వేసుకొని వేడివేడిగా పుదీనా చట్నీతో లేదా టమాటో కచప్తో తింటే చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, ఒక్కసారి ట్రై చేయండి, మీరే సూపర్ అంటారు. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.